Hi to all అండి. Very very good morning. I am Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజినేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగు మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుంది. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మీ పర్సన్ తన ముందు ఎన్ని అవకాశాలున్నా వద్దు అంటున్నారు, ఇది నిజమేనా చూడండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుందండి. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. నేను కార్డ్స్ అయితే షఫల్ చేస్తున్నాను. షఫల్ చేయడం వల్ల దీంట్లో నుంచి ఏ ఎనర్జీ వస్తుందో నాకు కూడా తెలియదు. ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది అయితే జరుగుతుందండి. 10 కార్డ్స్ అయితే తీస్తున్నాను. 1 2 3 4 5 6 7 8 9 10. ఈ 10 ఎనర్జీస్ ఎలా వస్తే మీకైతే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది జరుగుతుంది. Bottom of the deck 8 of swords energy వచ్చింది. At present your person stucked పొజిషన్లో అయితే ఉన్నారు, బంధించబడి ఉన్నారు. అది తన ఫ్యామిలీ అయినా, రొమాంటిక్ థర్డ్ పార్టీ అయినా, లేదా వారు ఏదైనా వర్క్ చేస్తూ ఉన్నా అక్కడైతే వాళ్ళు ఎలాగైతే చెప్తారో అదర్ పర్సన్ వాళ్ళు వాళ్ళ చేతిలో మీ యొక్క పర్సన్ అయితే బందీగా ఉన్నారు. అంటే తన నిర్ణయాలు తను తీసుకోలేని సిచ్యువేషన్లో తనకంటూ స్వతంత్రం అనేది లేని జీవితం మీ యొక్క పర్సన్ అయితే గడుపుతూ ఉన్నారు. ఇలాంటి సిచ్యువేషన్లో మీ యొక్క వ్యక్తి అయితే ఉన్నారండి ఎట్ ప్రజెంట్ అయితే. చూద్దాం ఇంకా ఎనర్జీస్ ఎలా వస్తాయనేసి. ఫస్ట్ కార్డ్ అయితే రివీల్ చేస్తానండి. ఫస్ట్ ఎనర్జీ, ఫస్ట్ది 8 ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ వచ్చింది. మీ పర్సన్ మీతోటి 100% కలవాలని, అంటే మీరు వైఫ్ అండ్ హస్బెండ్ అనుకోండి, లేదా లివింగ్లో ఉన్న మీ వ్యక్తి మిమ్మల్ని కలవనివ్వకుండా అడ్డుపడుతున్న ప్రతి ఒక్కరిని కూడా పక్కన పెట్టేసి మళ్ళీ మీకే ప్రిఫరెన్స్ అయితే ఇవ్వబోతూ ఉన్నారు, మీతోటి కలవబోతూ ఉన్నారు. మీ యొక్క వ్యక్తిని ఆపడం అనేది వారి తరం అయితే కాదు. ఎందుకు అనంటే ఆ వ్యక్తి 100% ఇప్పుడు మిమ్మల్ని ట్రూగా జెన్యున్గా లవ్ చేస్తూ ఉన్నారు. గతంలో మీతో అంటే మీరిద్దరూ కలిసి ఉన్నప్పుడు మీ యొక్క వాల్యూ మిమ్మల్ని అర్థం చేసుకోలేదు. అంటే మీ ఎమోషన్స్ తోటి ఒక రకంగా ఈ పర్సన్ ఆడుకున్నాడు. అందుకు కారణం థర్డ్ పార్టీ వారు కూడా కావడం అనేది జరిగింది. అది తన ఫ్యామిలీ అయినా, తన యొక్క రొమాంటిక్ థర్డ్ పార్టీ అయినా వాళ్ళు ఎలా చెప్తే అలా విన్నారు. ఎందుకు అనంటే అక్కడ ఇనేలాంటి సిచ్యువేషన్ లాగా వాళ్ళు మ్యానిపులేట్ చేయడము, లేదా బ్లాక్ మ్యాజిక్స్ లాంటివి చేయడము, ఇలా చేయడం వల్ల ఈ వ్యక్తి వాళ్ళ ఆధీనంలో వాళ్ళ కంట్రోల్లో ఉండడం, మీ పైన మీ వ్యక్తి ఉన్నప్పుడు ఆ థర్డ్ పార్టీస్ అంటే రొమాంటిక్ థర్డ్ పార్టీ అయినా ఫ్యామిలీ అయినా మీ పర్సన్ ముందల మిమ్మల్ని అయితే చాలా బాగా చూసుకున్నట్టు, మీకు చాలా వాల్యూ ఇస్తున్నట్టు వాళ్ళు బిహేవ్ చేసేవాళ్ళు. మీ పర్సన్ అక్కడ నుంచి వెళ్ళిపోగానే మీకు నెగిటివ్ సిచ్యువేషన్స్ కల్పిస్తూ మిమ్మల్ని క్షణ క్షణము వాళ్ళు ఏంటంటే పొడిచి పొడిచి చంపేసేవాళ్ళు అనమాట. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయి. అందువల్లనే మీకు స్పేస్ అనేది వచ్చింది. వాళ్ళు ఇప్పుడు మీ యొక్క వ్యక్తి డబ్బు సంపాదించి వాళ్ళ చేతిలో పెడితే ఒక రకంగా బిహేవ్ చేస్తున్నారు, లేదంటే ఇంకొక రకంగా బిహేవ్ చేయడం అనేది జరుగుతుంది. ఇది తను గమనిస్తూ ఉన్నారు. తనకి ఇలాంటి సిచ్యువేషన్ అనేది రాబట్టి ఒక 1 ఇయర్ అయితే గడుస్తుంది అనమాట. అందువల్ల మీ పర్సన్కి మీకు స్పేస్ వచ్చి అయితే ఎగ్జాక్ట్లీగా 4 ఇయర్స్ అయితే అవుతుందండి. ఇంత స్పేస్లో మీరు తనని కాంటాక్ట్ కావడం అంటే మీ నెంబర్స్ బ్లాక్ చేపియడం జరిగింది. వాళ్ళు మీ పర్సన్కి మీకు ఎలాంటి ముఖచూపులు అనేటివి లేవు. మీరు ఒక దగ్గర వారొక దగ్గర ఉంటున్నారు. మీ పర్సన్ 100% మీతో కలవాలని ఉన్నా కూడా వాళ్ళు కలవనివ్వడం లేదు. అందువల్ల కూడా ఈ పర్సన్ అర్థం చేసుకుంటూ ఉన్నారు. అంటే వీళ్ళు నా పర్సన్ తోటి కూడా ఇలాగే బిహేవ్ చేసి ఉంటారా, తను చెప్తూ ఉండేది, నేను ఎందుకు వినలేదు, ఎందుకు పట్టించుకోలేదు అని కూడా ఈ పర్సన్ అయితే థింకింగ్ వేళలో ఉన్నారు. మీ వైపుగా పాజిటివ్ ఆలోచనలు వస్తూ ఉన్నాయి. రావడానికి 100% మీ యొక్క ప్రేమే. మీరిద్దరు ట్రూ సోల్మేట్స్ అండి. మీ పర్సన్ మీరు వాళ్ళు కార్మిక్స్ అన్నమాట. వాళ్ళు ఏంటంటే వాళ్ళ పీరియడ్ అనేది అయిపోయే వరకు మిమ్మల్ని టార్చర్ పెడుతూనే ఉంటారు. మీ లైఫ్లో ట్రావెల్ చేస్తూనే ఉంటారు. మీ లైఫ్లో, మీ పర్సన్ లైఫ్లో. ఇప్పుడు మీరు తన నుంచి మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయినా కూడా మీకు వాళ్ళకి మ్యూచువల్గా ఉన్న వాళ్ళతోటి కూడా ఆ థర్డ్ పార్టీస్ మిమ్మల్ని టార్చర్ పెట్టించే విధంగా కూడా ప్లాన్స్ వేయడం అనేది కూడా జరిగింది. అంటే మిమ్మల్ని ఎక్కడ ఉన్నా కానీ వదల బొమ్మాలి వదలని అని అంటారు కదా, ఆ రేంజ్లో మిమ్మల్ని వీళ్ళు పట్టి పీడించడం అనేది జరిగింది. వాళ్ళ వల్ల మీరు ఫైనాన్షియల్గా, మెంటల్గా చాలా స్ట్రగుల్స్ అయితే ఫేస్ చేశారండి. ఫిజికల్గా కూడా మీ హెల్త్ పైన కూడా ఎఫెక్ట్ అనేది పడ్డము, మీకు కొన్ని డిసీజెస్ రావడము, thyroid, kidney stones, stomach pain, కాళ్ళు చేతులు లాగడము, వీక్లీ వన్స్ లేదా ట్వైస్ ఇట్లా ఫీవర్స్, మంత్లీ ట్వైస్ అలా ఫీవర్స్ రావడము, మీరు సరైన ఫుడ్ తీసుకోకపోవడం, వేళకి భోజనం చేయకపోవడం, నిద్రలేని రాత్రులు గడపడం, ఇలా ఎన్నో స్ట్రగుల్స్ అయితే మీరు ఫేస్ చేశారండి థర్డ్ పార్టీస్ వల్ల. అయినా కూడా అంటే వాళ్ళు ఏంటంటే వాళ్ళను ఒక్కసారి ఏదైనా మాట ఎవరైనా వాళ్ళకు ఆపోజిట్లో మాట్లాడి ఇది మీ క్యారెక్టర్ అని చెప్తే వాళ్ళు ఓర్చుకోలేరు. అంటే మీరు వాళ్ళని జస్టిస్ ఏం చేయలేదు, వాళ్ళ లైఫ్లోకి మీరు వెళ్ళలేదు, మీ లైఫ్లోకే వాళ్ళని రావడం, లేదా మీరు వారు దూరంగా ఉన్నా కూడా మీ పర్సన్ని వాళ్ళ లైఫ్లోకి ఇన్వైట్ చేసుకొని మీకు మాకు ఏ సంబంధం లేదని మిమ్మల్ని అనడం, మీ పర్సన్ని వాళ్ళ దగ్గర పెట్టుకోవడం, ఇలా చేస్తూ కూడా మీరు వాళ్ళతోటి ఫైటింగ్ చేసే సిచ్యువేషన్స్ అయితే ఎదుర్కొన్నారండి. మీకు మీ వ్యక్తికి అయితే 100% అయితే రీయూనియన్ అయితే జరుగుతుందండి. ఇప్పుడు ఎన్ని అవకాశాలు ఉన్నా వద్దని అయితే అనుకుంటూ ఉన్నారు, మీరే కావాలనుకుంటున్నారు. ఫస్ట్ కార్డ్ రీయూనియన్ కార్డు రావడం జరిగింది, సెకండ్ కార్డు కూడా రీయూనియన్ కార్డే రావడం అయితే జరిగింది. థర్డ్ కార్డ్ అయితే రివీల్ చేస్తున్నానండి. మళ్ళీ వెనక్కి తిరిగి అయితే చూస్తూ ఉన్నారు. అంటే మీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశం వారికి అయితే ఉంది, గతంలో లాగా లేదు వాళ్ళ మైండ్ సెట్. మళ్ళీ మిమ్మల్నే కావాలనుకుంటున్నారు, మీ జీవితంలోకే తొంగి చూస్తూ ఉన్నారు, మీరే తన లైఫ్ పార్ట్నర్గా అనుకుంటూ ఉన్నారు. అంటే మీరు వద్దు, మీరు వెళ్తేనే బాగుంటుంది, మీ వల్ల అవకాశాలు కోల్పోతున్నాము, కొత్త జీవితంలోకి వెళ్ళనివ్వట్లేదు, నచ్చిన వాళ్ళతోటి ఉండనివ్వట్లేదు, తనకి నచ్చిన వాళ్ళని మీరు దూరం చేస్తూ ఉన్నారు అనే లాంటి మైండ్ సెట్ తోటి అయితే మీ వ్యక్తి అయితే ఉండేవారు. బట్ ఇప్పుడు తనకి ట్రూగా కొంత ఈ పీరియడ్ అనేది మీరు ట్రావెల్ చేసేసరికి ఇద్దరి మధ్యలో స్పేస్ బ్లాకేజెస్ రావడం వల్ల ఎవరి యొక్క గుణగణాలు ఏంటి, అసలు మీరేంటి, వాళ్ళేంటి, మీరు ఎలా ఉండేవాళ్ళు, వాళ్ళు ఎలా అవసరానికి యూటిలైజ్ చేసుకుంటున్నారు, ఇలా ప్రతి ఒక్కటి కూడా థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. దానివల్ల కూడా మీ యొక్క క్యారెక్టర్ ఏంటనేది మీ పర్సన్కి అయితే అర్థమైంది. దానివల్ల కూడా మీ యొక్క నేచరు, మీ స్వభావం, మీరు వారి కోసం చేసిన సాక్రిఫైజెస్ అన్నీ గుర్తుకొచ్చి మీ పర్సన్ మీ వైపే తొంగి చూస్తూ ఉన్నారు. చాలా ఫాస్ట్గా రావాలనే ఉద్దేశం కూడా ఉంది మీ పర్సన్కి. మీకు ఇంకొక 1 వీక్లో లేదా 1 మంత్లో అయితే లేదా 1 ఇయర్లో 100% అయితే మీకు ఈ 2025లో అయితే కంపల్సరీ రీయూనియన్ అయితే జరుగుతుందండి. ఇప్పటిదాకా నో కాంటాక్ట్ కమ్యూనికేషన్ లేకుండా ఒకరి జీవితంలో ఏం జరుగుతుందో ఇంకొకరు తెలియకుండా మీరైతే జీవిస్తూ ఉన్నారు. కానీ ఇక పైన మళ్ళీ మీ పర్సన్ అయితే ట్రూత్ఫుల్గా కూడా ఉండబోతూ ఉన్నారు. మీకు కమిట్మెంట్ అయితే ఇస్తారు. ఎన్ని అవకాశాలు ఉన్నా వద్దని అనుకుంటూ ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు ఎలా చూపెట్టారంటే పట్ట పగలు చుక్కలు చూపెట్టడం అనేది జరిగింది. మీకు మీ పర్సన్ కావాలని ఇంటెన్షన్ తోటి చూపెట్టారు. కానీ వాళ్ళు ఒక పథకం ప్రకారం తీసుకెళ్ళి అంటే ఒక పద్మవ్యూహం లాగా చేయడం అయితే జరిగింది. అలా చేసేసి మీ పర్సన్ ఇరికించడం అయితే చేయబోతూ ఉన్నారు. అది మీ పర్సన్ పసిగట్టారనమాట. అందులో నుంచి ఇప్పుడు తను బయటపడాలంటే తనకి సెక్యూర్డ్గా మీరు అనేవాళ్ళు ఉండాలి. మీరు జెంట్స్ అయినా లేదా ఫీమేల్ ఎవరైనా కూడా, ఆడవారైనా మగవారైనా వ్యూవర్స్, మీ యొక్క వ్యక్తికి అయితే మీరు తోడుంటేనే వారు అనుకున్న గమ్యాన్ని అయితే రీచ్ అవుతారు. ఆ ప్రాబ్లమ్ని సార్ట్అవుట్ అయితే చేయగలుగుతారు. ఇలాంటి ఎనర్జీస్ అయితే వస్తూ ఉన్నాయండి. మీతో కలిసి ఆ ఫ్యామిలీ కొత్త హౌస్ తీసుకునే ప్లానింగ్లో కూడా మీ వ్యక్తి అయితే ఉన్నారు. సెలబ్రేషన్ అనేది కూడా చేసుకుంటారు మీరిద్దరు కలిసిన తర్వాత. మీ గతంలో ఎన్ని గొడవలు ఉన్నా కూడా అవన్నీ పక్కన పెడతారండి. మీకు కూడా ఇప్పుడు చాలా కోపం అనేది మీ వ్యక్తి పైన ఉంది. ఎందుకంటే మిమ్మల్ని ఇలా చేస్తున్నందుకు మీకు చాలా పెయిన్ అయితే ఉంది. ఈ పెయిన్ అంతా తట్టుకోలేకపోతూ ఉన్నారు, ఏడుస్తూ ఉన్నారు. ఎన్నో నిద్రలేని రాత్రులు, ఎన్నో సాక్రిఫైసెస్ చేశారు. అన్నీ కూడా తన వల్ల మీరు బూడిదలో పోసిన పన్నీర్ అనేది కావడం అయితే జరిగింది. మీ కలల్ని మొత్తం స్పాయిల్ చేశారు మీ వ్యక్తి. అయినా మీరు భరించారు. అంటే ఇంకా ఎక్కడో భరించారు, కోపం ఉంది, అది ప్రేమతో కూడిన కోపం అండి. తనని ఏదో తను సాధించినలాగా మీరు సాధించే ఉద్దేశం మీకైతే లేదు. మీ యొక్క ఇంటెన్షన్స్ అనేటివి వారికి అర్థమయ్యాయి కాబట్టి ఆ వ్యక్తి ఇప్పుడు మళ్ళీ మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. ఇది మీ యొక్క ఓపిక, సహనము, మీకున్న ప్రేమే మళ్ళీ మీ పర్సన్ని మీ వైపు తొంగి చూసేలా చేస్తుంది. రీయూనియన్ కార్డ్సే వస్తూ ఉన్నాయండి. మీ పర్సన్ కూడా మళ్ళీ గత జీవితమే కావాలని కోరుకుంటూ ఉన్నారు. 100% వస్తారు. ఎన్ని ఆప్షన్స్ ఉన్నా, ఎన్ని అవకాశాలు ఉన్నా వారెవ్వరిని కూడా పట్టించుకోవట్లే, ఇగ్నోర్ చేస్తూ ఉన్నారు. వాళ్ళపైన అగ్రెసివ్ మోడ్లో కూడా మీ వ్యక్తి అయితే ఉన్నారు. కోపం కూడా చూపిస్తూ ఉన్నారు. I hate you అని చెప్పేస్తూ ఉన్నారనమాట. మిమ్మల్ని ఇప్పుడు ప్రేమిస్తూ ఉన్నారు, లైక్ చేస్తూ ఉన్నారు, ఇష్టం చూపిస్తూ ఉన్నారు. ఎందుకంటే మీరు కమిటెడ్గా వెళ్ళలేదు, తనే జీవితంగా అనుకొని వెళ్ళారు. తను ఉంటేనే మీ లైఫ్ అనుకునే విధంగా మీరు ఉన్నారు. కానీ అలాంటి మీకు మీ వ్యక్తి ద్రోహం అనేది చేసి అష్ట కష్టాలు పెట్టి పట్ట పగలు చుక్కలు చూపించి తన లైఫ్లో నుంచి మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయేలాగా చేశారు. అది తను ఫ్యామిలీతో కొందరు చేశారు, ఫ్రెండ్స్తో కొందరు చేశారు, చుట్టూతల ఉన్న వాళ్ళు రొమాంటిక్ థర్డ్ పార్టీ వల్ల, ఇలా రీజన్ ఏదేమైనా మీరు మీ పర్సన్ లైఫ్లో నుంచి లేకుండా అయిపోయారండి. అందుకు 100% తానే. ఎందుకంటే తన యొక్క జీవితాన్ని తను ఏం చేశారంటే ఇతరుల చేతుల్లో పెట్టడము, ఒక నిశస్తులలాగా బిహేవ్ చేయడం, అలా చేస్తే వాళ్ళ వెనకాల నిల్చొని వీళ్ళని ముందు పెట్టి ఫైట్ చేపించి, మీరు ఇప్పుడు మీ పర్సన్ని రీచ్ కావాలంటే ఈ మధ్యలో వచ్చిరాని పర్సన్స్ అందరినీ మీరు చేజింగ్ అనేది చేయాలి. నో యూజ్ అంటే మీ ఎమోషన్స్ తోటి ఆడుకోవడం, మీరు మిమ్మల్ని అంటే ఒక గయ్యాలిగానా లేదంటే వేస్ట్ పర్సన్ లాగా ట్రీట్ చేసి చెప్పడం, లేదంటే మీకు వారికి ఏంటి రిలేషన్ అనేలాగా బ్యాడ్ ఎఫైర్స్ అంటగట్టడం, మీరు ఏ తప్పు చేయలేదు. కానీ తన ఇంటెన్షన్ ఏంటంటే అప్పుడు మీరు తన లైఫ్లో ఉండొద్దు, అందుకు ఏవైనా చేయడానికి ఈ పర్సన్ వెనకాడలేదు. ఇలాంటి సిచ్యువేషన్స్ అన్నీ కూడా మీరు తన వల్ల ఎదుర్కొన్నారు, ఎదురు చూస్తూ ఉన్నారు. మీరు కూడా మీకు తనంటే చాలా ఇష్టం, పంచ ప్రాణాలు, ఆరో ప్రాణం అండి మీ పర్సన్ అంటే. అలాంటి మీ ప్రేమను కాదనుకొని వారైతే వెళ్ళారు.
మిమ్మల్ని కాదనుకున్నందుకు తాను కూడా చూడడం అయితే జరిగింది. చాలా సిచ్యువేషన్స్ అయితే ఎదుర్కొన్నారు. అన్నీ కూడా ఆల్మోస్ట్ అన్ని రీయూనియన్ కార్డ్సే వస్తున్నాయి అండి. పేజ్ ఆఫ్ కప్స్ వచ్చింది. అంటే ఒక యుక్త వయసులో ఉన్న కుర్రాడికి ఎలాంటి ఫీలింగ్స్ అయితే ఉంటాయో చాలా లవబుల్గా ఉంటారండి. ఇప్పుడు మిమ్మల్ని మీ పర్సన్ కూడా అలా ప్రేమిస్తున్నారు. మీకు కప్ ఆఫర్ చేస్తూ ఉన్నారు. మీతోటి న్యూ బిగినింగ్ అనేది చేయాలి, చాలా కొత్తగా ఉండాలి. గతంలో మీరు ఎప్పుడు కూడా ముళ్ళలాంటి జీవితాన్నే చూశారు. తన వల్ల మీకు మంచి జీవితం అనేది చూపెట్టాలి, చాలా కొత్తగా ఉండాలి. అంటే వర్షం పడి వెలువగానే మనకు ప్రకృతి చాలా అందంగా కనబడుతుందండి. ఎటు చూసినా గ్రాస్ ఉంటుంది, మంచి పచ్చదనంతో ఆహ్లాదకరంగా ఉంటుంది. మీ లైఫ్ కూడా అలా ఉండాలి. ఇప్పటిదాకా వచ్చిన వడగండ్ల వాన మొత్తం అయిపోయింది శని. ఇక పైన అయినా కొత్త లైఫ్ అనేది స్టార్ట్ చేయాలని మీ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారండి. ఇప్పుడు తనకి మళ్ళీ మీరు ఉంటేనే, తన జీవితంలోకి వస్తేనే ఎడారిలో ఓయాసిస్ లాగా వాటరు, మనం ఓయాసిస్ కోసం దాహంతో ఉన్నప్పుడే ఎడారిలో ఓయాసిస్ అనేది ఎక్కడ కనబడితే అక్కడ చాలా సంతోషం అనేది వస్తుంది. అలాగే ఇప్పుడు తను చాలా ప్రాబ్లమ్స్ అనేటివి ఫేస్ చేశారు కాబట్టి మళ్ళీ మీరు తన లైఫ్లోకి రిటర్న్ వచ్చేసి బ్యాక్ వచ్చేసి తనని మళ్ళీ మీరు తనకి ఒక మోటివేషన్ చేసే ఒక పర్సన్ లాగా ఉంటేనే తన జీవితంలో అయితే ముందుకు పోగలుగుతాడు. లేదంటే తను చాలా కష్టాలు తను ఫేస్ చేసే ఛాన్సెస్ అయితే ఉందండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తున్నాయి. తను ఏమంటూ ఉన్నారంటే, నేను డబ్బుకు కూడా నేను ఆశపడ్డాను, నేను తప్పు చేశాను, నేను చాలా సెల్ఫిష్గా ఉన్నాను. అంటే నిన్ను వదిలించుకుంటే నాకు వాళ్ళు చాలా మనీ అనేది ఇస్తారని కూడా నేను అనుకున్నాను, కానీ నేను రాంగ్ వేలో వెళ్ళాను. నువ్వు నాకు ఎంత గైడ్ చేసినా కానీ నేను పట్టించుకోలేదు అని అయితే అంటూ ఉన్నారు. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయండి. టెంపరెన్స్ వచ్చింది. మొత్తం సిచ్యువేషన్స్ అన్నీ కూడా బ్యాలెన్స్ అనేది చేయాలి. దేవుడు ముందు కూడా ఒప్పుకుంటూ ఉన్నారు తన తప్పును. అంటే మీకు ఎప్పుడు కూడా ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఇవ్వలేదు, మిమ్మల్ని టేక్ it గ్రాంటెడ్గా తీసుకున్నారు. మిమ్మల్ని ఒక చులకన భావంతో, హేళన భావంతో చూస్తూ పదే పదే హింసిస్తూ చాలా పెయిన్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. పేజ్ ఆఫ్ హ్యాండ్స్ ఎనర్జీ వచ్చింది. మీతోటి ఫ్యాషనేట్ న్యూ బిగినింగ్ అనేది చేయాలి, 100% కొత్త లైఫ్ అనేది స్టార్ట్ చేయాలి. ప్రతి ఒక్క కార్డు కూడా రీయూనియన్ కార్డు రావడమే జరిగిందండి. ఎవరిని కూడా పట్టించుకోవడం లేదు. ఒక చెట్టు కింద బుద్ధుడు ఎలాగైతే తపస్సు చేసుకుంటూ కూర్చుంటారో మీ యొక్క బుద్ధావతారం కూడా అలాగే ఉన్నారు ఎట్ ప్రజెంట్ సిచ్యువేషన్లో. అది ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా మీకోసమే ఎదురు చూస్తూ ఉన్నారు. కంకణం కట్టుకొని మరీ ఎదురు చూస్తూ ఉన్నారు. మరి మీరు కనికరించే సిచ్యువేషన్ ఉందా, లేదంటే తనే ముందు ప్రపోజల్ పెట్టే సిచ్యువేషన్స్ ఉందా? అది చాయిస్ ఆఫ్ యువర్స్ అండి.
తనైతే స్లీప్లెస్ నైట్స్ అనేటివి గడుపుతూ ఉన్నారు. తన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా తనని బ్యాడ్గా అనుకుంటూ ఉన్నారు. అంటే తప్పు తను చేసి నిందలు మీ పైనేస్తే ఎవరైనా ఒప్పుకోరు కదా. అంటే ప్రతి ఒక్కరికి కూడా పిల్లలు ఉంటారు, పెళ్ళిళ్ళు చేస్తారు. అరే పాపం పలాని పర్సన్ ఇలా చేశారు ఏంటి అని కూడా మాట్లాడుకోవడం, మీ వైపుగా పాజిటివ్ మాటలు అనేటివి వింటూ ఉన్నారు. తను ఇతరుల మొహం చూడలేకపోతున్నారు. ఎటైనా ట్రావెల్ చేసినప్పుడు కూడా ఒక మాస్క్ కట్టుకొని వెళ్తూ ఉన్నారు. తనని ఎవరు గుర్తుపట్టొద్దనేలాగా ఎవరికి కూడా టైం అనేది ఇవ్వడం లేదు. తన మీ గురించి ఎక్కడ ఎవరు ఏం అడుగుతారో వాళ్ళకి సమాధానం చెప్పాల్సి వస్తుంది. ఎందుకంటే తన దగ్గర కరెక్ట్ ఆన్సర్ లేదు. నీకెందుకు అని కొందరిని అంటున్నారు. నీకు చెప్పడం ఇప్పుడు అవసరమా, మాకు టైం లేదు, ఊరికే అదే పనా, ఏదో ఒకటి అంటారేంటి, అది అయిపోయింది కదా ముచ్చట, మీరు ఇంకేం లేవా, మా పర్సనల్ విషయాలే కావాలా అనే విధంగా చెప్పి దాటేస్తూ ఉన్నారు. కానీ అయినా కూడా ఇతని వెనకాల చాలా బ్యాడ్గా మాట్లాడుకుంటూ ఉన్నారు. ఎందుకంటే మీకు డబ్బు కోసం ద్రోహం అయితే చేయడం అనేది జరిగిందని అక్కడ ఉన్న వాళ్ళకి తెలుసు. సరౌండింగ్స్ ఏరియాలో చుట్టూతల ఉన్న వాళ్ళకి మీ వైపు పాజిటివ్ ఇంటెన్షన్స్ అనేటివి ఉన్నాయి వ్యూవర్స్ వైపు. ఎందుకు అంటే తను మీ డబ్బు లాక్కున్నాడు, మిమ్మల్ని ఫిజికల్గా యూటిలైజ్ చేసుకున్నారు, లేదా మళ్ళీ మ్యాన్ హ్యాండ్లింగ్, పైగా అవమానించడం, నిందించడం, ఇలా చేస్తూ మిమ్మల్ని సీత కష్టాలు అయితే పెట్టేసి వారు ఒక రావణాసురులాగా ప్రవర్తించడం అనేది అయితే జరిగిందండి. ఆ పెయిన్ అంతా మీరు తట్టుకొని ఉన్నారు. మిమ్మల్ని అంటే ద్రౌపదిని కదా ఇన్సల్ట్ చేసినట్టుగా చేసేయడం అయితే జరిగింది. మీరు అన్ని తట్టుకొని కూడా ఈరోజు ఇంకా తన కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. అంటే మీరు అనుకుంటే మీకు కూడా అవకాశాలు ఎన్నో వస్తాయి తనకు వచ్చినలాగా. మీరు బ్యూటీ వైజ్గా కూడా మీ పర్సన్ కంటే బ్యూటిఫుల్గా ఉంటారు, ఆడవారైనా మగవారైనా. లేదంటే మీరు ఎడ్యుకేషన్ పరంగా కూడా తనకంటే ఏమాత్రం తీసిపోరు. మళ్ళీ తప్పుడు రూట్లు అంటారా, తనకు ఏమేం చేస్తారు, ఏ టైంకి ఎలా బిహేవ్ చేస్తారు. ఒక్క స్టెప్ కనుక మీరు బ్యాక్ డౌన్ కనుక దిగారనుకోండి, మీకు కూడా తనకి ఉన్నలాగా ఎన్నో అవకాశాలు ఉన్నాయి. అంటే మీరు ఆ అవకాశాలను యూటిలైజ్ చేసుకోవడం లేదు. ఎందుకు అనంటే మీరు తననే ప్రేమించారు కాబట్టి మీరు యూటిలైజ్ అనేది చేసుకోవడం లేదు. అదే మీ పర్సన్ కొంత అడ్వాన్స్గా కూడా తీసుకోవడం అయితే జరిగింది. ఎందుకంటే మీరు తన కోసమే ఎదురు చూస్తూ ఉంటారని తనకి తెలుసు. దానివల్ల కూడా ఈ పర్సన్ మీకు పెయిన్ అనేది ఇవ్వడం అయితే జరిగిందండి. ఇలాంటి ఎనర్జీస్ కూడా చూపిస్తూ ఉన్నాయి. బట్ ఇప్పుడైతే ఎవరిని కూడా ఆ పర్సన్ పట్టించుకోవడం లేదు. మీతోటే రీయూనియన్ కావాలనుకుంటూ ఉన్నారు. ఎన్ని అవకాశాలు వస్తున్నా ఇగ్నోర్ అయితే చేస్తూ ఉన్నారు. తన లైఫ్లో ఉన్న వాళ్ళపైన కోపం అనేది అయితే చూపిస్తూ ఉన్నారు. అంటే ఆల్ are reunion ఎనర్జీసే చూపిస్తూ ఉన్నాయి. అన్నీ కూడా పాజిటివ్ ఎనర్జీసే వచ్చాయి. యూనివర్స్కి అయితే గ్రాటిట్యూడ్ అయితే చెప్పుకోండి. మీకు మీ పర్సన్కి కూడా 1 ఇయర్లో అయితే కంపల్సరీ రీయూనియన్ అయితే జరుగుతుందండి. ఈ రీడింగ్ రెజనేట్ అయిన వాళ్ళకైతే ఈ లెటర్ అండి, P letter, J letter, F letter, N letter, O letter, W letter, A letter, U letter, S letter, R letter, M letter ఇవి రావడం అయితే జరిగిందండి. టీ లెటర్ కూడా వచ్చేసిందండి.
రాశుల పరంగా చూసినట్లయితే సింహరాశి అండి, సింహరాశి వచ్చింది, మేషరాశి, ధనస్సు రాశి, మకర రాశి, వృశ్చిక రాశి, మిథున రాశి, వృషభ రాశి, కుంభరాశి ఇవి రావడం అయితే జరిగిందండి. రాశుల పరంగా మీకు తన నుంచి ఏ మంత్ లేదా ఏ వారంలో, కొందరికి అంటే ఒక 1 వీక్లో అయ్యే ఛాన్సెస్ కనబడుతున్నాయి, కొందరికి ఏమో 1 మంత్ 1 ఇయర్ లోపు అయితే చాలా మందికి అయితే కనబడుతూ ఉన్నాయండి. ఇలాంటి సినారియోస్ అయితే చూపిస్తూ ఉన్నాయి. ఎవరెవరికి ఎప్పుడెప్పుడు వస్తాయో చూద్దాం. సెప్టెంబర్ వచ్చిందండి, జూను, జనవరి, ఆగస్టు, మే, కొందరికి 3 వీక్స్ అంటే జూన్ స్టార్టింగ్లో, డిసెంబర్ మంత్ కూడా వచ్చింది, మార్చ్ మంత్ నెక్స్ట్ ఇయర్. ఈ ఇంత పీరియడ్ లోపు మీ వ్యక్తికి మీకైతే 100% రీయూనియన్ అయితే జరుగుతుందండి. డేట్ ఆఫ్ బర్త్ల వైజు చూసినట్లయితే ఏవేవి వస్తాయో కూడా చూద్దాం. 13 అండి, 1 3, 11, 6, 28, 20, 18, 29, 17, 23, 5, 25, 24 ఇవి రావడం అయితే జరిగిందండి. మీకు యూనివర్స్ నుంచి ఎలాంటి మెసేజెస్ వస్తాయో కూడా చూద్దాం. ఇంప్రూవ్ హెల్త్, మీ హెల్త్ పైన మీరు ఫోకస్ పెట్టట్లేదు, అంటే తన గురించి ఎప్పుడు ఏడ్చుకుంటూ ఉంటున్నారు, సరిగా తిండి తినట్లేదండి, తనే లోకంగా ఉంటూ ఉన్నారు. కానీ మీ హెల్త్ నష్టపరచుకోవడం వల్ల కూడా మీ పర్సన్ తోటి మీకైతే ఇప్పటికిప్పుడైతే రీయూనియన్ కాదు కదా. కాబట్టి మీ పైన మీరు కొంచెం ఫోకస్ అనేది పెట్టుకోండి, సెల్ఫ్ లవ్ అనేది చేసుకోండి, యాక్టివ్గా అయితే ఉండండి. It's up to you. Me పర్సన్ మిమ్మల్ని ఎంత డౌన్ఫాల్ చేయాలనుకున్నా, మీ చుట్టూతల ఉన్న వాళ్ళు చేయాలనుకున్నా అదైతే సాధ్యం కాదండి. మళ్ళీ మీరు లైఫ్లో ముందుకు వెళ్ళిపోవడం అనేది అయితే జరుగుతుంది. మిమ్మల్ని తొక్కేయాలనుకున్న వాళ్ళనే మీరు తొక్కేసుకుంటూ ముందుకైతే వెళ్ళిపోతారు. Not the right time. Present నడిచే టైం మీ కరెక్ట్ టైం కాదని యూనివర్స్ అయితే చెప్తుందండి. అంటే ఇప్పుడు బ్యాట్ బాలు మీ ప్లే గ్రౌండ్లో లేవండి, అదర్స్ ప్లే గ్రౌండ్లో ఉన్నాయి. పీస్ఫుల్ రీసొల్యూషన్, మీరు ప్రశాంతంగా ఉండి ఆలోచించండి. మీరు మీ ప్రతి ప్రశ్నకు సమాధానం అనేది దొరుకుతుందని యూనివర్స్ అయితే సమాధానాలు అయితే చెప్తుందండి. అన్లైక్లీ, మీ లైఫ్లో మీరు ఎక్స్పెక్ట్ చేయండి ఏదో అరుదైన సంఘటన అయితే జరగబోతుంది.
ఇది ఇలా జరుగుతుందని మీరు కూడా ఎక్స్పెక్ట్ చేయరు. వెయిట్, కొంతకాలం అయితే వెయిట్ చేయండి అని కూడా యూనివర్స్ నుంచి అయితే సమాధానాలు వస్తున్నాయి. ఫర్గివ్నెస్, మీకు ద్రోహం చేసిన ప్రతి ఒక్క వ్యక్తిని మీరు క్షమించి వదిలేయండి. యూనివర్సే వాళ్ళకి కర్మ అనేది ఇస్తుంది, చెడు కర్మ మీరు చూస్తారు 100%. మీరు వాళ్ళను తిట్టుకుంటూ శాపనార్థాలు పెట్టుకుంటూ ఉండకండి. వాళ్ళ కర్మ, మీకు చేసిన కర్మ అనేది వాళ్ళకి రిటర్న్ అనేది వచ్చేస్తుంది, మీరు చూస్తారు అని కూడా మీకు యూనివర్స్ నుంచి అయితే ఆన్సర్స్ రావడం అయితే జరిగిందండి. ఈ పాయింట్స్ 30 to 40% మీకు రెజినేట్ అయితేనే రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని క్లైమ్ చేసుకోండి. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.